నాలాగా ఓటీటీ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకుంటాం.
ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొలికేతా నేను కొలికేతా. నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్, నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో లాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, బాగా.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మా సినిమా సంక్రాంతికి వస్తున్నాం ఈ ఇయర్ బ్లాక్ బస్టర్ చేసిన దానికి thank you so much. Firstly ఈ సినిమా నాకు ఎలా వచ్చింది అంటే, నేను ఒక వెబ్ సిరీస్ చేశాను. I mean నేను ఈ స్పీచ్కి యాక్చువల్గా ప్రిపేర్ అవ్వలేదు, బట్ నేను ఒక ఫ్లోలో మాట్లాడతాను. అనిల్ రావిపూడి గారు ఫోన్ చేశారు. క్యారవాన్లో ఉన్నప్పుడు నేను అనిల్ రావిపూడి మా ఒక క్యారెక్టర్ ఉంది ఈ సినిమాలో భాగ్యం అని, మీరు వస్తారా ఒకసారి హైదరాబాద్కి అని పిలిచారు. I was like okay sir వస్తాను, కానీ ఏంటి అంటే లేదు ఒక లుక్ టెస్ట్ చేయాలి, I want see how you look అని, అంటే నాకు ఒక ఐడియా వస్తుంది అంటే. Then I came here. ఆయన గెటప్ వేసి he said okay ఒక రెండు డైలాగ్స్ చెప్పు అన్నారు. So Godavari slang first time నేను కూడా మాట్లాడాను. I don't remember ఏం డైలాగ్ అని. So then immediately he said మీరే నా భాగ్యం అండ్ ఈ సినిమాలో you gonna be there అనేసి. నా కథ చెప్పిన తర్వాత ఈ క్యారెక్టర్ వాజ్ లైక్ యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో it's one of the toughest role అని చెప్పొచ్చు. Because నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్, చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను. This is completely completely new for me. ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా I think it all the credit goes to my director Anil Ravipudi గారు. ఆయన చెప్పింది ఒక 10-20% చేస్తుంటా, అట్లా యాక్చువల్గా 100% చేస్తుంటే ఇంకా బాగుండేది. But I think character set అవడానికి ఒక 5-6 డేస్ అయ్యింది. సో అనిల్ గారు is a fantastic performer and a fantastic human being. Anil గారు, మీకు ఈ 8 సినిమాలే బ్లాక్ బస్టర్ కాదు, మీరు ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది. Because you're such a talented person. Not only that, you're a wonderful human being. So మీరు ఎన్ని సినిమాలు చేసినా అవి బ్లాక్ బస్టరే అవుతుంది ఖచ్చితంగా. అండ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని ఇయర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రతి ఇయర్ మీకు ఆ బర్డన్ ఉంటుంది, సంక్రాంతి 1, 2, 3 అలాగా <laughs> ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. మళ్ళీ సంక్రాంతి నెక్స్ట్ ఇయర్ అందరూ థియేటర్కి రావాలని ఎదురు చూస్తున్నారు. So I think I hope you know this will continue. And Entire cast, crew, Meenakshi కూడా చాలా అద్భుతమైన ఒక కో స్టార్ ఈ సినిమాలో. She's such a fantastic actor and human being. And మా ప్రొడ్యూసర్ గారు శిరీష్ గారు, శిరీష్ గారు was always there on the set. మాతో బాగా ఫ్రెండ్లీగా, బాగా ఏం కావాలి అంటే మేము సెట్లో ఫుడ్ ఎక్కువ అది షేర్ చేసుకుంటూ ఉంటాం. I mean, I'm a great foodie, <laughs> నాకు చాలా ఇష్టం. ఎప్పుడైనా ఏదైనా అడిగితే, సార్ నాకు స్వీట్ రావట్లేదు సార్ అని <laughs> ఒకసారి చెప్తే, ఏ ఏంట్రా ఆ పిల్లకి స్వీట్ ఇవ్వలేదంటే ఎవరనుకున్నావురా, ఎస్విసి రా ఇది <laughs> అని చెప్పి. సో ప్రతి ఒక్క విషయంలో he took care. నన్ను మాత్రమే కాదు, each and every person on the set, right from the light man, right from A department అయినా, the production was so good. ఒక ప్రొడ్యూసర్ ఆ సెట్ను పెట్టుకునే విధమే వచ్చి ఆ ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమా మంచిగా వచ్చేది ఒక ప్రొడ్యూసర్కే. అండ్ శిరీష్ గారు అండ్ దిల్ రాజు గారు, నేను ప్రీ రిలీజ్లో చెప్పినట్టు మీకు చాలా డబ్బులు రావాలి. ఇంకా ఈ సినిమాతోనే కాదు, ప్రతి సినిమాలోనూ మీకు చాలా డబ్బులు அப்படியே கொட்டிட்டே இருக்கணும் காசு, ఓకేయా? அப்படியே நீங்கள் வந்து வச்சுருக்கீங்கல்ல శ్రీ వెంకటేశ్వర లార్డ్ వెంకీ తిరుపతి గుడిలో ఉండిలో ఎంత డబ్బులు వస్తాయో అలాగా మీకు <laughs> వస్తూనే ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ సమీర్ గారు, everybody in this team, ఆ బుడ్డోడు బుల్రాజు భలే చేసావరా బిడ్డ. So he stole the show అని చెప్పాలి. అండ్ పేరు పేరున everybody in this film is very very special. This film itself is very very special. And నేను నా లైఫ్లో ఒకే ఒక వ్యక్తి కోసం నేను కష్టపడతాను. ఒకే ఒక వ్యక్తి కోసం, ఆ వ్యక్తి సంతోషంగా ఉండాలి, ఆ వ్యక్తి కోసం మాత్రమే I do everything. అది మా అమ్మగారు. సో మా అమ్మగారు ఈ సినిమా వచ్చి హిట్ అయిందంటే, ఎన్ని 40 ఫిల్మ్స్ చేశాను, బట్ ఈ ఫిల్మ్ హిట్ అయినప్పుడు I don't know, it gives her భయంకరమైన ఒక సంతోషం. అంటే ఆ సంతోషం చూసి నేను వర్డ్సే లేదు. I think that's the best feeling కదా, when my mom is very happy. This is like the biggest blockbuster even for me as a పర్సనల్గా. అండ్ ఫైనలీ మా వెంకీ గారి గురించి మాట్లాడి I just close this. యాక్చువల్గా వెంకీ గారి గురించి చెప్పాలంటే so many things I want to tell. Anil గారు ఒక సీన్ పెట్టారు ఈ సినిమాలో లాస్ట్గా ఒక టీచర్ కనెక్ట్తో. I think ఈ సినిమా ద్వారాగా I think I got connected as my teacher guru sir. You taught us so many good values. ఒక విషయం ఆయన చెప్పింది నేను ఎప్పుడూ మర్చిపోను. ఐషు, లైఫ్లో మనం ఎన్నో విషయాలు చేస్తాం, there'll be ups and downs మా, బట్ అవన్నీ నువ్వేం మైండ్లో ఎక్కించుకోవద్దు. You just do your work సిన్సియర్గా, డెడికేటెడ్గా ఒక పని చేయి, it will just take you places అని నాకు ఒకటి చెప్పించారు sir. I will carry it forever for my life and I think it's a blessing for me to act with you sir. నిజంగా మీలాంటి వ్యక్తి ఈ సినిమా హిట్ అవ్వడం కూడా you are one of the main reason sir. మీలాంటి మంచి వ్యక్తి నేను ఈ సినిమా ద్వారాగా నాకు తెలిసినందుకు I'm really blessed. And thank you, thank you Venky sir, thank you for everything. Thank you everyone, media, press. మా సినిమాని ఎంత గొప్ప హిట్ చేసిన దానికి మీకు కూడా చాలా చాలా thanks. And Anil గారు, thank you. I never forget this. Okay, Bhagyam is always special to me. Thank you.
Bhagyam is always special.
సినిమాలు చేసి చాలా సీరియస్ క్యారెక్టర్స్ చేస్తాను కదా, my real life character is Bhagyam, very very fun person.
అవును, okay, Yes yes, అవును.
So yeah, అది నాకు ఇచ్చారు.
కాదు, ఇంత చక్కగా మాట్లాడి ఒక్క డైలాగ్ కూడా చెప్పే వెళ్ళకపోతే.
చెప్తా చెప్తా, ఎందుకు చెప్పను, చెప్తాను, మా బావకే చెప్తా.
Yeah yes.
బా సారీ బా, లవ్ you బా. Okay, yeah, thank you, thank you, thank you so much.
Wow wow, thank you, thank you so much. అసలు అక్కడ మైక్ మిస్ అయింది కానీ ఆ రియాక్షన్ కూడా వచ్చుంటే అదిరిపోయేది.
Yeah yeah, అది ఎప్పుడు ఆపోజిట్ యాక్టర్స్ రియాక్షన్స్ ఉంటేనే ఆ రియాక్షన్ కూడా మా దగ్గర నుంచి బెస్ట్గా వస్తుంది యాజ్ అన్ యాక్టర్గా.
ఎగ్జాక్ట్లీ, అవును అవును. Thank you, thank you so much.
Yeah, thank you, చాలా thanks, రొంబ రొంబ నండ్రి.
అందరికీ నమస్కారం. పండగ సందర్భంగా మాకు ఒక మంచి విజయవంతమైనటువంటి ఆనందాన్ని అందించినందుకు ప్రేక్షకులందరికీ నా మనస్ఫూర్తిగా మా టీం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ సినిమాలో ఒక మంచి పాత్ర ఇచ్చి నన్ను నా మీద నమ్మకాన్ని సారిచ్చినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను. అనిల్ రావిపూడి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. హీరో వెంకటేష్ గారికి, ఐశ్వర్య రాజేష్ గారికి, నిర్మాతలు రాజు గారికి, శిరీష్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం. Thank you.
నమస్కారం అండి. ప్రిపేర్ అవ్వకుండా వచ్చాను. స్టేజ్ మీద అందరినీ దింపేసి నన్ను ఒక్కడిని నించోబెట్టారు, కొద్దిగా టెన్షన్గా ఉంది. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి అంటే సినిమాలకి అదేదో వరల్డ్ కప్ జరుగుతున్నట్టు అనమాట. అండ్ అటువంటి వరల్డ్ కప్లో ఇందాక దిల్ రాజు గారు 200 కన్ఫర్మ్డ్ అన్నారు కాబట్టి నాకు వరల్డ్ కప్ ఫైనల్లో డబుల్ సెంచరీ కొట్టినంత టీంలో ఉన్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇలా ఇటువంటి సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన దిల్ రాజు గారికి, శిరీష్ గారికి thanks అండి. అండ్ మొన్న ఒక చిన్న ఆర్టికల్ వచ్చింది, అనిల్ రావిపూడి గారు వరుసగా 8 హిట్స్ ఇచ్చారని. అండ్ ఆ మనిషి అన్ని హిట్స్ ఎలా ఇవ్వగలిగాడు అని ఆలోచించడం కంటే సెట్లో ఉండి ఆయన ఎలా పనిచేస్తున్నారని చూసే అవకాశం నాకు ఈ సినిమాలో దొరికిందనమాట. అండ్ thank you Anil గారు, you're a wonderful director and wonderful human being. మీరు ఇటువంటి సక్సెస్లు నేను విష్ చేయడం కాదు, మీకు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి, ఎందుకంటే మీ పనితీరు అలాంటిది. And I wish you all the best for future movies అండి. అండ్ ఈ సినిమాకి ఇంకా రైటర్స్ టీమ్ కూడా చాలా thanks అండి. And wonderful ensemble cast, Meenakshi and Aishwarya Rajesh అంటే చాలా చాలా రోజుల తర్వాత తెలుగు అంటే, తెలుగు హీరోయిన్ అంటే ఓన్లీ అందమే కాదు, ఆ మాట విరుపులో కూడా తెలుగులో ఒక అందం ఉంటుంది. అది ప్రదర్శించడమే నటనని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేశారు. And thank you so much. And Venky sir గురించి చెప్పాలంటే, అంటే వేరే వాళ్ళ మీద కామెడీ చేసి ఎదుటి వాళ్ళు హర్ట్ అయినా మనోభావాలు దెబ్బతిన్నా అవేం పట్టించుకోకుండా జోక్ పండితే చాలు అనుకునే కొంతమంది ఉంటారు. కానీ అట్లా కాకుండా జనాలు నవ్వించడం కోసం తన్ను తాని చాలా హంబుల్గా మారిపోయి జనాలు నవ్విస్తూ ఉండే మనిషి ఆయన. And wonderful. And Dil Raju గారు, ఆయన చెప్పాలంటే ఆయన మీ హీరో సార్. ఎందుకంటే మీకు కామెడీ వేణుమా కామెడీ ఇరుక, మీకు ఎమోషన్ వేణుమా ఎమోషన్ రొంబ రొంబ ఎమోషన్ ఇరుకా, మీకు యాక్షన్ వేణుమా యాక్షన్ ఇరుకా అండ్ <laughs> ఇరుకు. ఓకే, తెలుగు అమ్మాయి నా తమిళ కరెక్ట్ చేస్తుంది. Thank you so much, thank you so much ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు అండ్ సంక్రాంతికి మీ ముందు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సక్సెస్లో భాగమైనందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సమీర్ సార్ thank you. మీరు సెట్ మీద ఉంటే అదొక ధైర్యం సార్. అండ్ ఎవరైనా పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి. And thank you so much.
Thank you so. అర్జునుడి బాణానికి తిరుగులేదు, అనిల్ రావిపూడి గారి సినిమాలకి ఎదురు లేదు. హ్యాట్రిక్స్ ఆఫ్ హ్యాట్రిక్స్ కి జస్ట్ ఒక్క అడుగు దూరంలో ఉన్న అనిల్ రావిపూడి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు.
అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
అయిపోయింది, పర్లేదు. ఇంకా దాచాం.
దాచారా? ఇంకా నెక్స్ట్ ఫంక్షన్స్ చాలా ఉన్నాయి, దాచండి.
యా.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సినిమా రిలీజ్ అయ్యే ముందు వరకేమో సంక్రాంతి ఏంటా పరిస్థితి అని టెన్షను. సినిమా రిలీజ్ అయ్యాక వారిని ఏంది సినిమా అనే టెన్షన్ మొదలైంది. గత 3 డేస్గా ఈ సినిమాని మేము ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయికి తీసుకెళ్ళిన ప్రేక్షకులందరికీ నా పాదాభివందనాలు. Without you, without your support నాకు ప్రతి సినిమా ఈరోజు 8 హిట్లు 8 సక్సెస్లు అంటున్నారు. మీరు లేకపోతే నాకు ఏ విజయం వచ్చేది కాదు. And thank you so much. అలాగే ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఈ స్థాయి సక్సెస్ అవుతుందిలే అనుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేక్షకులందరూ నన్ను, మా టీంని, వెంకటేష్ గారు అందరినీ ఇలా ప్రేమగా సంకనెత్తుకొని బాబు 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 మీ సినిమా హిట్ అని చెప్తారులే అని అనుకున్నా. కానీ సినిమా హిట్ అయ్యాక బాహుబలిలో రమ్యకృష్ణ బాబు ఎత్తి అమరేంద్ర బాహుబలి అని ఎత్తినట్టు ఇదిరా మీ సినిమా సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి ఎత్తి పైకెత్తి చూపించినంత ఒక, అది విటి గారు చెప్పినట్టు కదా గూస్ బంప్స్ కేశవ అన్నట్టుంది పరిస్థితి. So thank you, thank you once again audience. And I love you, I love you, I love you. And ఇంకొకటి ప్రమోషన్స్ గురించి మాట్లాడాలి.
నాకు విజయాన్ని అందించే ప్రేక్షకుల కోసం, మా సినిమాకి డబ్బులు కొట్టి కొన్ని టికెట్ తీసుకునే ప్రేక్షకుల కోసం మా సినిమాని వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి అమ్మడానికైనా రెడీ. అయ్యా మేము వస్తున్నాం థియేటర్కి రండి అని. అలాగే ఆ సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుక్కోవడానికి కూడా ready. So I respect them because మీరు లేకపోతే మేము లేం. So that in that way also we love you. అలాగే ఈ సినిమాకి ఫస్ట్ నా నిర్మాతల గురించి మాట్లాడాలి. రాజుగారు, శిరీష్ గారు. నిజంగా పటాస్ సినిమా ఆ రోజు వాళ్ళు చూడకపోతే, శిరీష్ గారు అన్నట్టు ఆ రోజు వాళ్ళు చూసి రైట్ టైంలో రిలీజ్ వచ్చింది. లేకపోతే కళ్యాణ్ గారు, మేము, హరి గారు, మేమందరం ఒక చిన్న షెల్లో ఉన్నాం అప్పుడు. టు బీ హానెస్ట్, అంటే ఎప్పుడు రిలీజ్ చేయాలి, అప్పుడు సంక్రాంతికి పెద్ద సినిమా రిలీజ్, వెంకీ గారిది రిలీజ్ అయింది Gopala Gopala and I cinema release అయింది. నాకు ఇప్పటికీ గుర్తు, Jan 23rd. వాళ్ళ సినిమా చూసి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్, అసలు మీరు కంగారు పడకండి అని చెప్పి ఈ సినిమాని మార్కెట్లో రిలీజ్ చేసి నన్ను ఫస్ట్ డైరెక్టర్గా నిజంగా నన్ను నిలబెట్టింది కళ్యాణ్ రామ్ గారు అయితే, దాన్ని మార్కెట్లోకి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసింది రాజు గారు. సో వాళ్ళిద్దరికి నేను ఎప్పుడు thanks చెప్పుకోవాలి. అక్కడి నుంచి నా ప్రయాణం వాళ్ళతో స్టార్ట్ అయింది. ప్రతి సినిమాకి ఎక్కడో చోట మాకు ఒక చిన్న వేవ్ లెంత్, కమ్యూనికేషను, ఒక ఫ్యామిలీ బాండింగ్ అది ఎప్పుడూ ఉంటుంది. సో సినిమా టు సినిమా నిజంగా వాళ్ళు నన్ను ఎందుకు బయటకు వెళ్ళనివ్వట్లేదు అని అంటున్నారు అందరూ. వాళ్ళు ఏం బయటకు నన్ను ఏం కట్టేయలేదు అని, నువ్వు ఇక్కడే ఉండని, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకో అని నేను ఎప్పుడు ఫ్రీడమ్ ఇస్తారు వాళ్ళు. బట్ నాకు వాళ్ళతో కనెక్ట్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళతో సినిమాలు చేస్తూనే ఉంటాను. అండ్ ఒకటి రెండు సినిమాలు, ఒక సినిమా బయట చేసినా నేను మళ్ళీ రాజుగారి సినిమా నేను చేయడానికి ఎప్పుడు ready. So SVC is my home banner లాగా sir, I always with you. And ఈ సినిమా, ఈ సంక్రాంతి సినిమా వాళ్ళకి ఇది చాలా స్పెషల్ అండ్ నాకు చాలా special. So in so many ways thank you, thank you sir Sirish గారు. అండ్ రాజుగారు ఇప్పటివరకు మైక్ మాట్లాడితే వైరల్ అయ్యేది, అండ్ ఇక నుంచి మా శిరీష్ గారు మాట్లాడితే వైరల్ అవుద్ది. అండ్ శిరీష్ గారు ఇక నుంచి మీరు ప్రతి సినిమాకి మాట్లాడాలి. సో అలాగే నా టీం, నా టెక్నీషియన్స్, ముందుగా నా రైటింగ్ టీం అందరికీ. సాయి బాగా ఇంప్రూవ్ అయ్యావు స్పీచ్లో నువ్వు కూడా. ఏంటో ఈ సినిమా సక్సెస్ తర్వాత ఒక్కొక్కటికి మాటలు ఎక్కువ అవుతున్నాయి, చూసుకొని జాగ్రత్త. అలాగే Ajju and additional dialogues Ajju and Naga and అలాగే మా నారాయణ గారు. సో ఆయన లేరు ఈరోజు, ఆయన అమలాపురంలో ఆయన గోదావరి డిస్టిక్లో సినిమా సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అలాగే మా బాబాయ్ అరుణ్ గారు, అరుణ్ ప్రసాద్ గారు రైటింగ్ టీంలో ఉన్నందుకు వాళ్ళందరికీ నా స్పెషల్ స్పెషల్ thanks. వీళ్ళందరూ సాయి నారాయణ నాకు ఎంత పిల్లర్స్, మిగతా టీం రైటింగ్ టీం కూడా. సో వాళ్ళందరూ నాకు బ్యాకప్, నన్ను అలా నిలబడి కాస్తూ ఉంటారు ఎప్పుడు. అంటే వీళ్ళందరూ ఎలా ఉంటారంటే సాయి వీళ్ళు నారాయణ అసలు మొహాటం ఉండదు, ఏదున్నా కూడా ఆల్రెడీ చెప్పాను కదా ఇది ఇంతే ఇది ఇంతే అని చెప్పి మొహాటం లేకుండా చెప్తారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు టీంలో ఉంటారు, నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you Sai. నేను అలాగే ఆర్టిస్టులందరికీ, సో అవసరాలు శ్రీనివాస్ గారు, మురళి గారు అండ్ శ్రీనివాస్ గారు, మీరు కూడా శ్రీనివాస్ గారు మీరు కూడా మైక్లో కొద్దిగా అది అన్ని సినిమాలకి జనాలు వెళ్ళాలి, ఓకే. అది మరి వెళ్ళట్లే చెప్పకూడదు మనం, ఓకే.
అండ్ అలాగే and my key technicians, my Sameer Reddy గారు, thank you sir. F2 అనే బ్లాక్ బస్టర్ చేసాం మన కాంబినేషన్లో, అండ్ that 74 డేస్లో చేసాం. ఎందుకంత ఈగోకి తీసుకున్నారు, 2 రోజులు తక్కువ చేయాలనుకున్నారంటే? సో ఇది 72 డేస్లో ఫినిష్ చేసాం. అండ్ అలాగే మా ఆర్ట్ ప్రొడక్షన్ డిజైన్ ప్రకాష్ గారికి thank you Prakash గారు. అండ్ ఆల్వేస్ ఒక వెల్ విషర్ లాగా, సినిమా టెక్నీషియన్ లాగా, వెల్ విషర్ లాగా ఉంటారు మీరు. Thank you so much. And అలాగే ఇక తమ్మిరాజు గారు, తమ్మిరాజు గారు ఏంటంటే ఎవడైనా డైరెక్టర్ సినిమా తీస్తే డైరెక్టర్ గుడికి వెళ్ళాలి సినిమా హిట్ అవ్వాలని, లేదా ప్రొడ్యూసర్ వెళ్ళాలి. సరే మేము టెన్షన్గా రిలీజ్ అయ్యాక సక్సెస్ అయ్యాక వెళ్తూ ఉంటాం. ఆయన సినిమా రిలీజ్కి 4 రోజుల ముందు వెళ్ళిపోతాడు మా అనిల్ సినిమా హిట్ అవ్వాలని. అంత మంచి కోరుకునే టెక్నీషియన్ నా పక్కన ఉంటాం. ఎక్కడికి వెళ్ళొచ్చారు? అరుణాచలం వెళ్ళొచ్చారా? అక్కడికైనా వెళ్ళి మొత్తం దర్శనం చేసుకొని ఈ సినిమా బ్లాక్ బాస్టర్ని ఫిక్స్ అయ్యాక వచ్చారు మళ్ళీ ఇక్కడికి. అండ్ thank you Tammiraju గారు. అండ్ మిగతా టీం, మా పిఆర్ టీం అందరికీ, వాళ్ళ గురించి ఆల్రెడీ మాట్లాడేశాను, వాళ్ళందరికీ thanks. And మా మెయిన్ కోర్ టీమ్ అండ్ భాగ్యం, ఈరోజు రిలీజ్కి ముందు చెప్పాం ఈ అమ్మాయి పాత్ర ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారని. నిజంగా ఐశ్వర్య రాజేష్ తప్ప ఈ పాత్ర ఎవరు చేయలేరు అన్నట్టు పెర్ఫామ్ చేసింది. సో భాగ్యం ఎంత కనెక్ట్ అయిందంటే హౌస్ ఇంట్లో ఉండే ప్రతి భార్య అండ్ ఆ ఆడవాళ్ళు అందరూ ఆ అమ్మాయికి బాగా కనెక్ట్ అయ్యి ఈరోజు థియేటర్కి వచ్చి చూస్తున్నారు. Thank you Aishwarya Rajesh. నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నేను నీకు thanks చెప్పాలి. నువ్వు ఈ క్యారెక్టర్ని చాలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళావు. And thank you Aishwarya. And ఈ సినిమా తర్వాత తెలుగులో ఇంకా నువ్వు మంచి మంచి ఫిలిమ్స్ చేయాలి, తెలుగు అమ్మాయిగా ఇంకా గొప్ప గొప్ప పాత్రలు చేయాలని నేను మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. అలాగే మీనాక్షి చౌదరి, ఆ అమ్మాయి కూడా చాలా గ్లామర్ సైడు, చాలా అట్లాగే ఒక యాక్షన్ సైడు, తను ఇంతకుముందు చెయ్యని కైండ్ ఆఫ్ క్యారెక్టర్ తంది. అండ్ తను కూడా కామిక్ టైమింగ్ చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేసింది ఐశ్వర్య రాజ్తో పాటు కూడా, ఐశ్వర్య రాజేష్తో పాటు కూడా. సో ఆ అమ్మాయి కూడా ఆల్ the best చెప్తున్నాను అండ్ కంగ్రాచులేషన్స్. అలాగే బుల్లిరాజు, రే ఏంట్రా నువ్వు, ఏంట్రా ఇదే, ఏం చేశారు నువ్వు, నువ్వేం చేయలే, బాగా చేసావు. రెండు రాష్ట్రాల ప్రజలు, అటు అమెరికాలో ఉండే ప్రజలు అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు. చాలా చిన్న వయసులో చాలా గొప్ప పేరు వచ్చిందిరా. God bless you. బాగా చదువుకో, మంచి మంచి సినిమాలు చేయి, ఓకే? బాగా చదువుకో, చదువు నెగ్లెక్ట్ చేయకు. అలాగే వీడి పాత్ర కూడా, బుడ్డోడి పాత్ర ఓటీటీలు వచ్చాక చాలామంది కంప్లైంట్, ఆ పిల్లలు చూడలేకపోతున్నారు. నిజంగా పిల్లలు చూస్తే ఏంటో పరిస్థితి అనేది వాడితో చెప్పాలనుకుని చేయించాం, అంతేగాని వాడితో ఏదో బూతులు మాట్లాడించాను కాదు. మా కన్సర్న్ ఏంటంటే పిల్లలు ఓటీటీ చూస్తే కొన్ని అడల్ట్, ఎందుకంటే ఇంగ్లీష్ ఫిల్మ్స్ చాలా ట్రాన్స్లేషన్ మీరు చూస్తే మనీ హైస్ట్ లాంటి ఇలాంటి సినిమాలు చూస్తే ఆ మక్కికి మక్కి బూతులు అవి మనం పెద్దలు ఉన్న ఊరినాయనో అన్నట్టుంది. పిల్లలు చూస్తే కొద్దిగా డేంజర్ కాబట్టి చూస్తే ఇలాంటి ప్రమాదం ఉంది అని చెప్పడానికి ట్రై చేసాం.
సో అది ప్రేక్షకులు చాలా స్పోర్టివ్గా తీసుకొని వాడి పాత్రను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And thank you so much. And అలాగే మిగతా ఆర్టిస్టులందరికీ thank you. And అలాగే ముఖ్యంగా ఇంకొకరి పేరు గురించి చెప్పాలి నేను, భీమ్స్. తను ఈ రోజు ఇక్కడ లేడు, అతను కూడా సక్సెస్ వాళ్ళ ఊర్లో ఉండి ఎంజాయ్ చేస్తున్నాడు. మళ్ళీ నెక్స్ట్ ఈవెంట్కి తప్పకుండా వస్తాడు భీమ్స్. అండ్ భీమ్స్ ఈ సినిమాని మేము అంటే ప్రమోషన్స్లో ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్కి లేపడానికి, ఒక టేక్ ఆఫ్ చేయడానికి మాకు ఉపయోగపడ్డ ఒక గొప్ప పిల్లర్ భీమ్స్. భీమ్స్ క్రియేట్ చేసిన గోదావరి గట్టు సాంగే మాకు ఒక ఊపిచ్చింది, గోదావరి గట్టు ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చింది. అక్కడ నుంచి మేము ఇక వెనక్కి చూసుకోలేదు. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క సాంగ్, ప్రతి సాంగ్ మనం ఎలా అడిగితే అలా, నా సిచ్యువేషన్ ఏది ఉంటే అది, సినిమాలో ఎలాంటి సిచ్యువేషన్ కావాలి ఏంటి అనేది దాన్ని తెలుసుకొని డైరెక్టర్ టేస్ట్కి తగ్గట్టు తనకి ఎన్ని కావాలంటే ఎన్ని వెర్షన్స్ కావాలంటే అన్ని వెర్షన్స్ ఇవ్వడానికి భీమ్స్ ఎప్పుడు ముందు వస్తాడు. అంటే భీమ్స్ ఒక లోకల్ ట్యూన్స్ చేయటంలో కానీ, లోకల్ అది క్రియేట్ చేయడంలో కానీ చాలా దిట్ట. తను ఇంకా ముందు ముందు చాలా గొప్ప సినిమాలు చేస్తాడు. అండ్ నాతోటి చాలా చాలా మంచి సినిమాలు చేస్తాడని నేను అనుకుంటున్నాను. భీమ్స్తో నా జర్నీ ఇంకా ఇలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ లవ్ you Bheems. ఈ సినిమాకి నీ ఆడియో కూడా ఒక పెద్ద అసెట్ ఈరోజు ఈ సక్సెస్లో. And I love you Bheems. అలాగే వెంకటేష్ గారు లేరు కదా, సో వెంకటేష్ గారి గురించి చెప్పాలంటే, సో వెంకటేష్ గారు is always like, నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇంత ముందు వరకు ఒక హీరో లాగా ఉండేవాళ్ళు, ఒక అభిమానిగా పనిచేశాను. అండ్ ఈ సినిమాతో మా ఇద్దరి మధ్య ఒక బాండింగ్ ఏర్పడింది. మా ఇద్దరి జర్నీ ఇంకా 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 ముందుకు వెళ్తూనే ఉంటుంది. సో వెంకటేష్ గారు is like friend, a guru and a family member to me. So without him ఈ సినిమా ప్రమోషన్స్ దగ్గర నుంచి ఈరోజు ఈ సినిమా ఈ బ్లాక్ బాస్టర్ వరకు నేను తీసుకుంటున్న ప్రతి స్టెప్లో నాతో పాటు నాకంటే ఎక్కువగా ఎనర్జీగా పనిచేసింది వెంకటేష్ గారు. ఇందాక ప్రమోషనల్ది మేము చూస్తే మేమే షాక్ ఏంటి ఇంత చేసామా అని. దాంట్లో అడుగు అడుగున మా వెనకుండి నడిపింది వెంకటేష్ గారు. వితౌట్ వెంకటేష్ గారు సపోర్ట్, వితౌట్ వెంకటేష్ గారు ప్రెజెన్స్, వితౌట్ వెంకటేష్ గారి ఎనర్జీ అసలు మేమందరం ఇంత బాగా చేసి ఉండేవాళ్ళం కాదు. సో ఈ సినిమా సక్సెస్ ఆయన ఎనర్జీ నుంచి మేము ముందుకు తీసుకెళ్ళాం. ఈ సినిమా సక్సెస్లో కూడా ఇప్పుడు కూడా ప్రతిరోజు మార్నింగ్ మేము రోజు ఒక అరగంట 10 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడుకుంటూనే ఉన్నాం. So we are enjoying this phase. And thank you Venkatesh గారు, నాకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి నన్ను నమ్మి నా వెనకుండి నన్ను ముందుకు తోసి ప్రతి సినిమాకి ఇది హ్యాట్రిక్. మీ ఇద్దరం వెంకటేష్ గారు నాది హ్యాట్రిక్ కాంబినేషన్. సో మూడో సినిమా ఇంత పెద్ద విజయాన్ని అందించడానికి ఆయన ఎంతో కీ రోల్ పోషించారు. ఒక్కొక్కసారి ఇందాక మా రైటర్స్ చెప్పినట్టు అంత పెద్ద స్టార్ అయ్యిండు కూడా ఆయన మీద ఆయన సెటైర్ వేయించుకోవడం కానీ అవి ఎప్పుడు వెనకాడు వెంకటేష్ గారు. సో నేను ముదురు బెండకాయని అంటారు, కాసేపు ఆయన మీద ఆయన చేసే డ్యాన్సుల గురించి ఇచ్చేయాలన్నా కూడా ఎప్పుడు సినిమాలో ఇది నవ్వుతారు, ఈ సినిమాలో ఈ పంచ్ నవ్వుతారు అంటే ఆ పంచ్ వేసేయండి అంటారు. సో అంత ప్రాక్టికల్గా ఉండే మనిషి ఆయన. సో ఆయన సపోర్ట్ నిజంగా ఎప్పుడు నేను మర్చిపోలేను sir. I love you Venkatesh గారు and I love you. And చివరిగా నాకు స్పీచ్ ముగించే ముందు నా గురించి నేను ఎప్పుడు మాట్లాడుకోలేదు. నా గురించి అందరూ మాట్లాడటమే, నా గురించి కూడా ఒక రెండు మాటలు నేను మాట్లాడుకోవాలనిపించిన పరిస్థితి. ఎందుకంటే 8 సినిమాలు, Pataas, Supreme, Raja the Great, F2, Sarileru Neekevvaru, F3, Bhagavanth Kesari and ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం. సినిమా టు సినిమా ఒక్కొక్కటి ఒక్కొక్క జర్నీ. ఇందులో లాస్ట్ 5 ఫిలిమ్స్ కంటిన్యూగా 100 crore grossers and last 5 films కంటిన్యూస్గా 1 million grossers in US. And ఒక దర్శకుడిగా ఒక ప్రేక్షకులకి ఎంత థ్యాంక్ఫుల్గా ఉండాలో నాకు అర్థం కావట్లేదు. అండ్ యూఎస్ ఆడియన్స్ కూడా ప్రతి సినిమాని వాళ్ళు ఎంత అద్భుతంగా ఆదరిస్తున్నారు, వాళ్ళకు కూడా నా పాదాభివందనం, అక్కడున్న తెలుగు ప్రేక్షకులందరికీ కూడా. అండ్ ఇకపోతే సినిమా అనేది, స్క్రీన్ ప్లే అనేది, డైరెక్షన్ అనేది చాలామంది స్టడీ చేసి ఉంటారు. స్క్రీన్ ప్లే అంటే ఇది, రైటింగ్ అంటే ఇలా రాయాలి, ఇక్కడ పడాలి, ఇక్కడ లేవాలి, క్యారెక్టర్ ఆర్క్ ఇది, ఇలా ఏవేవో మాట్లాడుతుంటారు. చాలామంది స్క్రీన్ ప్లే రైటర్స్ నేను టెక్నికల్ వర్డ్స్ రివ్యూలు చెప్తున్నాయి కూడా నేను చూస్తూ ఉంటా. నాకు అవన్నీ తెలియవు, నాకేం తెలియదు. నాకు తెలిసిన సినిమా ఒకటే. నాకు సినిమా థియేటర్కి వెళ్ళి నచ్చితే ఒక ఆడియన్గా నేను విజిల్ కొడతా, చప్పట్లు కొడతా, ఇదే నాకు తెలిసిన సినిమా, అదే తీస్తా. ఇది అవుట్ ఆఫ్ ఎమోషన్ చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి చూసిన సినిమా ఇదే. నేను పెద్ద చదువుకోవాలి సినిమా, నాకు తెలిసిన సినిమా ఇదే. థియేటర్లో ప్రేక్షకులు చప్పట్లు కొడుతుంటే వాటికి కనెక్ట్ అయిపోయి నేను లేచి చప్పట్లు కొడతా, విజిలేస్తే లేచి విజిలేస్తా, ఆ క్యారెక్టర్ నన్ను ఎమోషన్ గురి చేస్తే ఎమోషన్ అయిపోతా. ప్రతి ఫ్రైడే ఏ సినిమా రిలీజ్ అయినా ఆ థియేటర్లో ఉంటా. నాకంటే ఎవరైనా బాగా తీస్తే నేర్చుకుంటా, నేను ఏదైనా తప్పులు తీస్తే సర్దుకుంటా. 8 సినిమాల జర్నీ ఇది. ఇక ముందు కూడా ఇలాగే జర్నీ ఉంటుంది. మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్ అందరూ మీడియా మిత్రులు, నిజంగా ఈ సినిమాని మీడియా మిత్రులు ప్రతి ఒక్కళ్ళు సినిమా రిలీజ్ అయ్యాక ఫస్ట్ షో ప్రసాద్ ఐమాక్స్లో చూసి అందరూ 80 to 90% అందరూ నాకు పర్సనల్గా ఫోన్ చేసి విష్ చేశారు. Thank you, thank you. అలాగే ఈ సినిమా సక్సెస్ని మీ సక్సెస్ లాగా అనిల్కి సక్సెస్ వచ్చింది, మా వెంకటేష్ గారికి సక్సెస్ వచ్చిందని మీ భుజాల మీద వేసుకుని దీన్ని మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. సో మీ అందరికీ thank you and thank you so much. అలాగే and special thanks to GV గారు, thank you sir. And me prediction cinema చూశాక మీరు నాకు ఒక ఫోన్ చేసి ఆయన ఇచ్చిన analysis and one of my best film అన్నారు. And thank you sir, thank you so much. And ఇప్పటికింతే, మళ్ళీ రాజుగారు అన్నట్టు అదేదో చెప్తున్నారు, నాకు ఇది చాలు, అది వస్తే చాలు, ఇంకా హ్యాపీ. సో అది వచ్చిన రోజు ఇంకాస్త మాట్లాడుకుందాం. అండ్ నేను వచ్చాక వస్తే happy sir, I'm so happy and thank you, thank you sir.
వస్తుందని రాజుగారు
నమస్కారం.
అంటే కొన్నిసార్లు you loss of words అంటే this the time I'm జనరల్గానే నేను చాలా తక్కువ మాట్లాడతాను. And but this success, it's one of the most happiest moment in my career. ఎందుకంటే the belief I had that you just keep working hard and you get something what you deserve, nothing more and nothing less. It showed again that this is not only our success, but it's because of the energy and the love and affection of the whole Telugu cinema audience, Telugu lovers, fans and audience. This is because you've manifested this success. I can clearly feel, I believe, and I know for sure this is your success, and we are just a small part of this celebration. Because it's only when మీరు కోరుకుంటేనే ఆ ఎనర్జీ వస్తుంది. And I could feel that energy right from day one. Anil script చెప్పినప్పటి నుంచే I got that feeling that the audience and the family audience are waiting for something spectacular, for something outstanding. And with all your positive vibes and with all your energy, ఈరోజు మేము ఈ సినిమా తీసాం. అండ్ సంక్రాంతికి వస్తున్నామని చెప్పాం. అండ్ మీరు సంక్రాంతికి ఇలా వచ్చి ఈ సినిమాని ఇంత సూపర్ డూపర్ హిట్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా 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 thanks. And as usual, <laughs> I'm very bad at thanking everybody, but I really thank the whole unit and my fellow co-actors and all the technicians and the wonderful writing team and my director Anil and my producers Sirish and Dil. And <laughs> I love you, ma. Thanks, ma. నాకు టైమింగ్ అంతా స్క్రీన్లో వస్తుందమ్మా, అక్కడ వస్తుంది. ఈ మైక్ పట్టుకోమంటేనే నాకు కొంచెం ఇదిగా ఉంటుంది. మీరు ఎవరో ఒక్కరు టక్కని ఏదో అడిగితే ఏదో మాట్లాడతాను, లేకపోతే ఏనని ఎవరో ఒకరు నాకు ఏంటమ్మా
F4 sir.
4 F10 కూడా వస్తుందమ్మా. ఇదిగా 4 4 10లు సంక్రాంతి అవి వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాం కదా, ఇస్తూ ఉంటాం. అంటే మీరు ఇలా ప్రేమతో అడిగితే అనిల్ తీస్తానే ఉంటాడు, మేము వస్తానే ఉంటాం. బట్ అవునమ్మా, ఓకే, అంతొద్దులే అమ్మా, ఓకే అంతొద్దు. ఘర్షణ అంటే అవన్నీ 6 ప్యాక్లు రావాలి మా, కష్టం ఇప్పుడు. వద్దు ఈసారి వద్దు. ఈసారి తొడలు చూపెట్టాను కదా, అందరూ 6 ప్యాక్ నాకు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది 6 ప్యాక్. ఓకే ఏంటమ్మా
సంక్రాంతి అల్లుడు.
దాన్నే డిసిప్లిన్ అంటారు. ఎవరో ఒకటి అడగండి, నలుగురు అడిగితే ఎట్టమ్మా.
ఏ
సంక్రాంతి అల్లుడు అంట సార్.
నేనా? ఓకే మా అల్లుడు, ఓకే
యాక్చువల్లీ ఒక కొత్త టైటిల్ ఇచ్చారు సార్, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నామంట దీని తర్వాత.
ఓకే వచ్చేస్తాం, ఓకే వచ్చేస్తాం, okay okay.
ఇంకా
Anyhow thank you so much. ఇప్పుడే కాదమ్మా, ఇప్పుడే కాదమ్మా, టైం ఎంతైంది? చూడు అందరూ సైలెంట్గా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నారు అక్కడి నుంచి అందరూ. Okay, so anyhow it's wonderful moment. I'm really really very happy and I thank the media for encouraging the film and giving such positive reviews, and also everybody in the film industry. మనస్ఫూర్తిగా అందరూ ఫోన్ చేసి they really love the film. And ప్రతి ఎక్కడ ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి చూశారు. ఒకరో ఇద్దరు కాదు, అన్ని 10 మంది 10 మంది వెళ్తున్నారు. Very happy for that. And I thank my brother పెద్దోడు Mahesh for tweeting. I mean, I love the film, so I'm really happy. And thank you all for coming and thank you so much.
Thank.
Dance చేస్తాం, అన్నీ చేస్తాం.